Welcome to M S Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇవాళ బాక్సెస్ కాడికి వచ్చాం. మా దిక్కు టూ త్రీ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాక్సెస్ చెక్ చేద్దామని వచ్చాం. అన్ని బాక్సెస్ చెక్ చేసాం ఫ్రెండ్స్. ఈ బాక్స్ ఒకటి బీస్ చాలా తగ్గాయి, ఎందుకో ఓపెన్ చేసి చూద్దాం. అలా క్యూన్ ఉందో లేదో, మరి ఏమైంది బాక్స్ కానీ ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ చేద్దాం మనం బాక్స్ అనేది. చూడండి ఫ్రెండ్స్, బీస్ అన్ని తగ్గిపోయాయి. ఇలా బీస్ అన్ని చాలా తగ్గాయి. ఎంత కొడితే హండ్రెడ్ పర్సెంట్లో ఇప్పుడు థర్టీ పర్సెంట్ లాగా ఉన్నాయి బీస్. ఇలా ఏమైందో ప్రాబ్లం ఓపెన్ చేసి చూద్దాం friends. Mobile okay friends, open చేసి చూద్దాం ఇప్పుడు మనం. రాణి ఉందో లేదో చూద్దాం. ఇలా హనీ అనేది ఫిల్ చేసాయి ఇలా చూడండి, ఆల్రెడీ ఇటు లేదు. ఓకే, ఇది పెట్టేద్దాం. ఇంకోటి షీట్ చూద్దాం, అసలు ప్రాబ్లం ఏమొచ్చిందని చూద్దాం ఒకసారి. ఇలా మనం ఇది కూడా హనీ ఫిల్ చేసినాయి, ఇటు కూడా ఇప్పుడే ఇలా కొంచెం కొంచెం ఫిల్ చేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కూడా హనీ ఉంది. ఇలా ఒక పురుగు ఇన్సెక్ట్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇలా చూడండి, మధ్యలో ఒప్పిస్తుందా మీకు? అంటే ఈ పురుగు బీసీలకు వచ్చి చంపవచ్చు దీన్ని. చాలా బీచ్ చనిపోయాయి లోపల చూడండి. కాబట్టి దాన్ని ఒకసారి బయటికి తీద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని బయటికి తీయాలి మనం. ఎటు చేసానా ఇంకో ఫ్రేమ్ కూడా తీద్దాం ఫ్రెండ్స్. ఇలా ఉండాలి. హనీ బాగానే ఫిల్ చేసాయి ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పురుగు ఇక్కడ పక్క పెడుతున్న దీన్ని మనం ఇంకో షీట్ కూడా చూద్దాం. అంతే టూ షీట్స్ ఇంకేమైనా ఉన్నాయి ఇలా మరి.
చూడండి ఫ్రెండ్స్, హనీ ఫిల్ చేస్తున్నాయి, ఇలా కూడా ఫిల్ చేస్తున్నాయి. డ్రోన్స్ ఉన్నాయి, వర్కర్స్ ఉన్నాయి, క్యూన్ సెల్స్ పెట్టాయి. అంటే క్యూన్ లేదు నేను అనుకుంటున్నా. ఇంకా టూ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా. మొత్తం హనీ పొలం ఫిల్ చేశాయి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను బాక్సెస్ ఓపెన్ చేస్తుంటే నాది కటెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలా హనీ సెల్స్ పెట్టాయి. అంటే హనీ హనీ అంటున్నా, క్యూన్ సెల్స్ పెట్టాయి. సరే ఇలా చూడండి, మొత్తం బీస్ చనిపోయాయి. అంటే ఆ పురుగు వచ్చింది ఇళ్ళకు, పురుగు వచ్చి బీస్ని చంపేశాయి. కాబట్టి దీన్ని మనం క్లీన్ చేయాలి. పురుగు చూడండి ఒకసారి ఎంత ఉందో, ఎంత లావుగా ఎంత లావుగా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఈ పురుగు. ఇది సెకండ్ టైం ఫ్రెండ్స్ మనకు ఈ పురుగు రావడం మనకు బీస్ మధ్యలో. కాబట్టి ఆ పురుగును పక్కేసి దీన్ని మనం క్లోజ్ చేద్దాం. అది త్వరలో ఈ ఈ బాక్సెస్కి మనం బీస్ పెంచుదాం. ఇప్పుడు రాణి సెల్స్ ఉంది ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఒకటి ఉంది రాణి సెల్, అది అలా రాణి పుడుతుంది. ఇంకోటి ఉంది ఈడ, ఈడోటి ఉన్నాయి ఫ్రెండ్స్. మనం బాధపడద్దు, రాణి సెల్స్ ఉన్నాయి చాలా. కాబట్టి మనం ఈ పురుగు పక్క పెడదాం, ఇది క్లోజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫ్రేమ్స్ అన్ని అన్ని దగ్గర పెట్టుకోవాలి. వీటికి మనం ఫీడింగ్ కూడా ఇచ్చే ఉంచాము కాబట్టి ఒకసారి ఫీడింగ్ ఇచ్చినట్టు తెలియజేద్దాం వీటికి కొంచెం అట్లా పోసి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని క్లోజ్ చేద్దాం మనం ఇక. చూసారా ఫ్రెండ్స్, పురుగు ఎంతలా ఉంది, ఇది చాలా పెద్దగా ఉంది పురుగు ఇది. కాబట్టి ఈ ఇలాంటి పురుగులు ఇది మనకు సెకండ్ టైం ఇది ఈ పురుగు ఉపయోగం బాక్సెస్లలో చాలా పురుగులను చంపేసింది మన బీచ్ని. కాబట్టి దీనికి మనం ఉపయోగం కనుక్కున్నాం. ఇది ఈ బీచ్ లోపలికి అటాక్ రా లోపల రాకుండా ఎలాగో తెలుసుకున్నాం మనం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ బాక్స్లో మనం బీచ్ అనేది పెంచాలిగా, కాబట్టి మనం పెంచుదాం ఈ టూ డేస్లల్లో. ఓకే ఫ్రెండ్స్, ఆ బీచ్ పెంచేటప్పుడు మీకు మళ్ళీ ఒక వీడియో వీడియో రూపంలో తెలియజేస్తాను. Thank you all. M S Beekeeping subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఎక్కడ ఫ్లవరింగ్ ఉన్నా తెలియజేయండి. Thank you all.